ఏం కావాలమ్మా? ఏం సంగతి చెప్పు నాన్నా, చెప్పు తల్లి, చెప్పు, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ఏడుస్తావా? ఎందుకు ఎందుకు ఏడుస్తావు? ఆటనా ఏడుపా? ఇది ఏంటిది అర్థం కావట్లేదు నాకు. ఆటనేనా? ఓకేనా? ఆడుకో ఆడుకో. ధన్విక, ఏ ధన్విక, డిగ్గి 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 డిగ్గి. ఓందే ఓం సంగతి చెప్పు మామ. ఏమన్నా చిన్నారి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? నోట్లో పెట్టావా? గుటుకున మింగావా? చెప్పు చెప్పమ్మా చిట్టి చిలకమ్మ, చిన్ని చిలకమ్మ, ఏమి సంగతులు చెప్పు చెప్పమ్మా చిన్ని చిలకమ్మ.